ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, పది మంది ఒకరి తర్వాత ఒకరు సన్మానాలతో ముంచెత్తుతూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫిదా చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పక్కా ప్రణాళికలతో నిర్వహించిన కార్యక్రమాలతో సన్మానాల పర్వం కొనసాగింది. చిన్న చిన్న ప్రారంభోత్సవాలకు దూరంగా ఉంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు నామినేటెడ్ సభ్యులు భానుక మర్యాదల మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమం సందడిగా కొనసాగింది. పార్టీలు వేరైనా అభివృద్ధి విషయంలో తామంతా ఒకటే అనే సందేశాన్ని అందించారు. మూడు వందల మూడు కోట్ల రూపాయల విజయం టీం వర్క్తోనే సాధ్యమైందంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసించారు. పంతాలు కాదు, అభివృద్ధి ముఖ్యమంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
మెంబర్ అయినా కూడా మొత్తం కీస్ అంతా అన్న దగ్గరనే ఉంది కాబట్టి మొత్తం వారు ముందు ఉండి నడిపిస్తారు కాబట్టి మంచి కోఆర్డినేషన్ తోటి వారు వచ్చిన నామినేటెడ్ మెంబర్ అయిన తర్వాత I'm really happy. ఏంటంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా అవుతుంది. ముందు
secunderabad contonment నియోజకవర్గంలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఆసక్తిగా కొనసాగాయి. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఆరో వార్డులో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్మానాల కార్యక్రమంలో కొనసాగింది. ఒకరి తర్వాత ఒకరు సమస్యలు తెలియజేస్తూ ఆ తర్వాత గులాబీ పువ్వుల మాలలు శాలువాతో సత్కరించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. సాధారణంగా ప్రారంభోత్సవ కార్యక్రమం అంటే ఒకరిద్దరు సన్మానం చేయడం సహజంగా కనిపిస్తుంది. ఆరో వార్డులో మాత్రం అరవెల్లి కాలనీ రాయల్ ఎన్క్లేవ్ పరిధిలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో సన్మానాల పర్వం కొనసాగింది.
అదేవిధంగా మహాత్మా నగర్ ఉన్నారా? మహాత్మా నగర్
ఇటీవల కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు పరిధిలో జరుగుతున్న చిన్న చిన్న అభివృద్ధి పనులకు దూరంగా ఉంటున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలి హోదాలో భానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ వ్యాప్తంగా బోర్డు పరిధిలో జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఫుల్ ఫామ్ లో ఉన్నారు. బోర్డు నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కీలకంగా వ్యవహరిస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమాలతో స్పీడ్ పెంచారు. చాలా రోజుల తర్వాత కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడంతో భానుక నర్మదా మల్లికార్జున్ పక్కా ప్రణాళికలతో కాలనీవాసులకే సన్మానాలు నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లను చేసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను భానుక మల్లికార్జున్ ఫిదా చేశారు.
పార్టీలు వేరైనా పార్టీలకు అతీతంగా కేవలం ప్రజలే, కంటోన్మెంట్ ప్రజలే మాకు ఇంపార్టెంట్ అనే విషయంలో అభివృద్ధి తీసుకుపోతున్నారు. రేపు రాబోయే రోజులలో
కంటోన్మెంట్ ఆరో వార్డు పరిధిలోని సుమారు నలభై లక్షల రూపాయల వ్యయంతో రాయల్ ఎన్క్లేవ్ ఆరవెల్లి కాలనీలో యూజీడీ పనులు ఆదివారం ప్రారంభమయ్యాయి. బోర్డు నామినేటెడ్ సభ్యులు భానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కాలనీవాసులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం కాలనీవాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు తాము ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో వచ్చే సమస్యలపై వెనువెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంబంధిత అధికారులకు సమాచారాన్ని చేరవేసి వెంటనే సమస్యను పరిష్కరించాలంటూ సూచించారు. నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సైతం బోర్డు పరిధిలో ఉన్న సమస్యలను వెనువెంటనే పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు.
చేయను చేయండి. ఈ కాలనీకి
ఆరో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మొదటిసారి కాలనీలోకి రావడంతో బానుక నర్మదా మల్లికార్జున్ సన్మానాల కొరకు ప్రత్యేకంగా ఏర్పాట్లను చేశారు. కాలనీవాసుల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తూ ఆ వెంటనే గులాబీ పువ్వుల మాలతో సత్కరించారు. బోర్డు నామినేటెడ్ సభ్యులుగా భానుక నర్మదా మల్లికార్జున్ రావడంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎలక్షన్ల వరకు మాత్రమే రాజకీయమని, ఆ తర్వాత ప్రజల కోసం పనిచేయడమే నాయకుల లక్ష్యమని శ్రీ గణేష్ తెలిపారు. ఎలివేటర్ కారిడార్లో కంటోన్మెంట్ స్థలాలను కోల్పోతున్న నష్టపరిహార సొమ్ము మూడు వందల మూడు కోట్లు కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించేలా కృషి చేయడం ఒకరి విజయం కాదని, టీం వర్క్ తోనే అది సాధ్యమైందని శ్రీ గణేష్ అన్నారు. పంతాలు కాదు, అభివృద్ధి తన ముందున్న లక్ష్యమని శ్రీ గణేష్ వెల్లడించారు.
ఇప్పుడు చరిత్రలో ఈనాటి దాకా మన కంటోన్మెంట్ బోర్డుకి పది కోట్ల నిధులు కూడా రాలే. అలాంటిది మూడు వందల మూడు కోట్లు వచ్చిందంటే ఇది ఈ టీం విజయమే, ఈ టీం కోఆర్డినేషన్. మూడు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు మీకు పది యాభై లక్షల రూపాయలు పనిచేయడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. అలాంటిది మూడు వందల మూడు కోట్లు అంటే సుమారు పదిహేను ఇరవై సంవత్సరాలు పట్టేది. అలాంటిది వన్ షాట్ లో మూడు వందల మూడు కోట్లతోటి నాలాలు, ఈ సేవరేజ్ లైన్ మన కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ లో ఉన్న సమస్యలు ఎంతుందో పరిష్కారానికి ఇది మూడు వందల మూడు కోట్లు అంటే ఇది నిజమైన కోఆర్డినేషన్ టీంది.
వార్డుల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. బోర్డు పరిధిలో ఉన్న సమస్యలను తాను పరిష్కరిస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిష్కరించేందుకు సులభతరమవుతుందని ఆమె అన్నారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో తాను బోర్డు సభ్యులుగా కొనసాగిన సమయంలోనే అభివృద్ధి జరిగిందని, ఆ తర్వాత అభివృద్ధి ఎక్కడా కనిపించలేదని భానుక నర్మదా ఆరోపించారు. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, మూడు వందల మూడు కోట్లు జమైన వెంటనే అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతాయని భానుక నర్మదా కాలనీవాసులకు తెలియజేశారు.
అలాగే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. కాబట్టి కంటోన్మెంట్ బోర్డు ద్వారా అయ్యే పనులన్నీ, డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అలాంటివన్నీ మేము చేస్తాము. ఎమ్మెల్యే గారి ద్వారా మీకేమన్నా కావాలంటే అందుకే ఎమ్మెల్యే గారిని కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే మీకు ఏం సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుపోతే స్టేట్ గవర్నమెంట్ ద్వారా తను కూడా చేస్తారు. ఇద్దరం కలిసి కంటోన్మెంట్ బోర్డు డెవలప్మెంట్ చేయడానికి ఉన్నాం కాబట్టి తప్పకుండా మీ అందరి ఇంకా ఏమున్నా ప్రాబ్లమ్స్ మాకు చెప్పండి.
ఆరో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుచర వర్గం, భానుక నర్మదా మల్లికార్జున్ అనుచర వర్గంతో ప్రారంభోత్సవ కార్యక్రమం వద్ద సందడి వాతావరణం నెలకొంది. మల్లికార్జున్ ప్రారంభోత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించడంతో పాటు కాలనీవాసులకు, నాయకులకు బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడంతో పాటు కార్యక్రమంలో వ్యక్తగా వ్యవహరిస్తూ అప్పుడప్పుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకాశానికి ఎత్తేస్తూ మరోసారి సెటర్లతో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఆసక్తిగా కొనసాగింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం అంతా భానుక మల్లికార్జున్ అంటూ ధీటుగా సెటర్లతో తామంతా ఒకటేనట్లుగా ముందుకు సాగారు. కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, ముప్పిడి మధుకర్, బీజేపీ వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బలవంత్ రెడ్డి, మారుతి గౌడ్, జమీల్ కృష్ణారెడ్డి, బంగారు సదానందంతో పాటు పలువురు భారీగా పాల్గొన్నారు.
నాయకుల తాకిడితో ఆ ప్రాంతం సందడిగా మారింది. కళాకారుల విన్యాసాలు చూసేందుకు పెద్ద సంఖ్యలో యువత తరలివచ్చింది. కృష్ణాష్టమి వేడుకలు మారేడుపల్లికి సరికొత్త శోభను తీసుకొచ్చాయి. గతంలో కంటే ఆకట్టుకునేలా వేడుకలు నిర్వహించి తన బలం బలగాన్ని చాటి చెప్పేలా ప్రముఖులను ఆహ్వానించి తన ప్రత్యేకతను చిర్రబోయిన సంతోష్ యాదవ్ చాటుకున్నారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ శిష్యులు చేసిన ఏర్పాట్లతో ఫిదా అయి ఓ స్టెప్ వేసి మరింత జోష్ నింపారు. కృష్ణాష్టమి వేడుకల్లో నాయకుల సందడి ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కృష్ణాష్టమి వేడుకలను మారేడుపల్లిలోని చిర్రబోయిన సంతోష్ యాదవ్ నిర్వహించి తన గుర్తింపును పదిలం చేసుకున్నారు. గతంలో నిర్వహించిన వేడుకల కంటే రెట్టింపుగా నిర్వహించి పార్టీలకు అతీతంగా ప్రజా ప్రతినిధులను ఆహ్వానించి తాను బలమైన నాయకుడనే సందేశాన్ని అందించారు. వందలాది మంది కళాకారుల ప్రదర్శన మధ్య మిరుమిట్లు గొలిపే విద్యుత్ వెలుగుల మధ్య మారేడుపల్లిలో కృష్ణాష్టమి వేడుకలు చూడముచ్చటగా కొనసాగాయి. శనివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొని ఆర్కెస్ట్రా పాటలకు అనుసంధానంగా నృత్యాలు చేస్తూ కళాకారుల బ్యాండ్ బాజా ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా చిర్రబోయిన సంతోష్ యాదవ్ ఆహ్వానం మేరకు మారేడుపల్లిలో నిర్వహించిన వేడుకలకు ప్రజాప్రతినిధులు క్యూ కట్టారు. పార్టీలతో సంబంధం లేకుండా అతిథులను ఆహ్వానించి యాదవ్ సంఘం నేతగా సన్మానాలతో సంతోష్ యాదవ్ ఆయన సోదరుడు ముంచెత్తారు. రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, cantonment M L A Sri Ganesh, Sanath Nagar M L A Talasani Srinivas Yadav, Monda division corporator Kontham Deepika Naresh, M L C Boggarapu Dayanand, corporation chairperson Kalva Sujatha, Sanath Nagar Congress party incharge Kota Neelima, B R S senior నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్లతో పాటు పలువురు నాయకులు యాదవ్ సంఘ నేతలు తరలివచ్చి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అతిథులుగా హాజరైన ప్రతి ఒక్కరిని ఘనంగా సన్మానాలతో ముంచెత్తారు. దారి పొడవునా ఏర్పాటు చేసిన దేవతామూర్తుల సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆకట్టుకునే రూపంతో ఎల్ఈడి సెట్టింగ్లను ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం మిరుమిట్లు గొలిపే విద్యుత్ ఎల్ఈడి లైట్లతో పాటు టస్కర్ ఏర్పాట్లు చేసి కృష్ణాష్టమి వేడుకలను సరికొత్త శోభను తీసుకొచ్చారు. పూణే బ్యాండ్ తో పాటు పలు దేవతామూర్తుల వేషాధరణలో కళాకారులు చేసిన ప్రదర్శన చూడముచ్చటగా కొనసాగింది. శ్రీకృష్ణుని రథయాత్రను నిర్వహించారు. రథయాత్ర ముందు కళాకారుల ప్రదర్శనతో మారేడుపల్లి ప్రాంతం సందడిగా మారింది. ఆర్కెస్ట్రా ఆటపాటలతో యువత మరింత జోష్ నింపింది. అతిథిగా హాజరైన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన శిష్యుడు చేసిన ఏర్పాట్లతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంతోష్ యాదవ్ స్టెప్లతో అలరించగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం స్టెప్ వేసి ఆకట్టుకున్నారు.
మారేడుపల్లిలో నిర్వహించే కృష్ణాష్టమి వేడుకలను విజయవంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకుని మరింత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. మారేడుపల్లిలో ఏర్పాటు చేసిన సెట్టింగ్లను తిలకించేందుకు యువత తరలివచ్చింది. వేడుకలు విజయవంతం కావడంతో చిర్రబిడ్డ సంతోష్ యాదవ్ సైతం స్టెప్లతో మరింత జోస్తో చిరునవ్వే తన విజయం అన్నట్లుగా ముందుకు సాగారు.
ప్యారసాని కుటుంబ సభ్యులను మాజీ మంత్రి talasani srinivas yadav పరామర్శించారు. ఇటీవల ప్యారసాని గౌరీశంకర్ సతీమణి ప్యారసాని కమలాదేవి అనారోగ్యంతో మృతి చెందారు. తలసాని అందుబాటులో లేకపోవడంతో ఆదివారం తిరుమలగిరిలోని ప్యారసాని గౌరీశంకర్ నివాసానికి వెళ్లి గౌరీశంకర్ను ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. కమలాదేవి మృతి పట్ల talasani srinivas yadav విచారాన్ని వ్యక్తం చేశారు. బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులను పరామర్శించి ధైర్యం నింపారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తలసాని వెంట గౌరీశంకర్ నివాసానికి వెళ్లి వారిని పరామర్శించారు. గౌరీశంకర్ నివాసంలో విషాదం నెలకొనడం బాధాకరమని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ శనివారం రాత్రి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ పలు చోట్ల జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మహేంద్ర హిల్స్, మారేడ్పల్లి, బొల్లారం, బోయినపల్లి తదితర ప్రాంతాల్లో కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. నిర్వాహకుల ఆహ్వానంతో మేరకు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించారు. భగవంతుని అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
ఏడుగురు అక్కా చెల్లెళ్ళు కొలువుదీరిన ప్రాంతమది. గ్రామ సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా నిలిచే గ్రామం. ఉద్యమ గడ్డగా ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ అన్నానగర్ ప్రాంతంగా అమ్మవారి ఓడిబియ్య అన్నప్రసాద కార్యక్రమానికి భక్తులు పోటెత్తారు. బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకున్న అన్నానగర్ దేవాలయ కమిటీ సభ్యులు ఓడిబియ్యం అన్నప్రసాద పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ తెలంగాణ తల్లి చౌరస్తాలో ఉన్న పోచమ్మ దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. పోచమ్మ దేవాలయ ప్రాంగణంలో ఏడుగురు అక్కాచెల్లెలతో అమ్మవారు కొలువై ఉన్నారు. దీంతో బోనాల పండుగ వేడుకలు విశిష్టంగా నిర్వహిస్తుంటారు. అన్నానగర్ ప్రాంతంలో పలు జిల్లాల నుంచి వచ్చి నివాసం ఉంటున్న ఎంతో మంది గ్రామ సంస్కృతి సాంప్రదాయాలకు మన్నికగా బోనాల పండుగ వేడుకలను జరుపుకుంటూ వస్తున్నారు. పదిహేను రోజుల క్రితం అన్నానగర్లో బోనాల జాతర ముగిసింది. బోనాలకు సమర్పించిన భక్తులు ఏడుగురు అక్కాచెల్లెలకు ఓడి బియ్యాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారికి సమర్పించిన ఓడి బియ్యాన్ని నైవేద్యంగా తయారు చేసి అమ్మవారికి సమర్పించిన అనంతరం భక్తులకు అన్నప్రసాదంగా అందజేస్తూ వస్తున్నారు. ఆదివారం పోచమ్మ పెద్దమ్మ దేవాలయ ప్రాంగణంలో ఓడి బియ్యాన్ని వండి అన్నానగర్ వాసులకు అన్నదానంగా అందజేశారు.
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి ఓడిబియ్య అన్నప్రసాదానికి తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. భక్తులు సమర్పించిన బియ్యాన్ని అన్నప్రసాదంగా తయారు చేసి భక్తులకు అందజేస్తుంటారు. అన్నదానానికి కావలసిన కూరగాయలు, ఇతర సామాగ్రిని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి తన వంతు సహాయాన్ని అందజేశారు. అన్నప్రసాద కార్యక్రమంలో సదాకేశ్వరరెడ్డి పాల్గొని ఆలయ కమిటీ సభ్యులతో కలిసి భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటున్నారని సదాకేశ్వరరెడ్డి తెలిపారు. అన్నానగర్ దేవాలయ కమిటీ అధ్యక్షుడు మద్దెల యాదగిరి ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అన్నప్రసాద వితరణ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పోచమ్మ దేవాలయం వద్ద ఓడిబియ్య అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, దర్శి నాగరాజు, అన్నానగర్ మురళి, శ్రీను, మహేష్, మహేంద్ర, శ్రీశైలంతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు దగ్గరుండి వంటల ఏర్పాట్లను పర్యవేక్షించి రుచికరమైన పదార్థాలతో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ గుంతలుగా మారాయి. వరద నీరు రోడ్లపై నిలవటంతో చాలా ప్రాంతాల్లో రోడ్లపై గుంతలు ఏర్పడ్డాయి. ఏకదాటిగా వర్షం కురుస్తుండటంతో బోర్డు సిబ్బంది సైతం గుంతల రోడ్లను పూడ్చేయలేకపోతున్నారు. దీంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ప్రధాన రోడ్డులో ఏర్పడిన భారీ గుంతల్లో వాహనాలు పడి ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోర్డు సిబ్బంది గుంతల రోడ్లపై ప్రత్యేకంగా దృష్టి సారించి ప్యాచ్ వర్క్ పనులను నిర్వహించాలని కోరుతున్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం చింతల్ బజార్ మెయిన్ రోడ్లో మరింత దయనీయంగా పరిస్థితి మారింది. గత ఆరు నెలలుగా గుంతల రోడ్లతో తాము నరకం చూడాల్సి వస్తుందంటూ బొల్లారం చింతల్ బజార్ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంతల్లో వర్షపు నీరు నిలుస్తుండటంతో వాహనదారులు అంచనా వేయక ప్రమాదాల బారిన పడాల్సి వస్తుందని పలువురు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గుంతల రోడ్ల మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చాయంటే మరింత బిజీగా మారిపోతుంటారు. ఆహ్వానం అందిన ప్రతి ఒక్క పూజా కార్యక్రమాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. వెస్ట్ మారేడ్పల్లిలో చిరబోయిన సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ను ఘనంగా సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. మెహబూబ్ కాలేజ్లో రాష్ట్ర యాదవ్ మహాసభ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి. మహాసభ వ్యవస్థాపకులు కోటేశ్వరరావు యాదవ్, జంగేటి బాలయ్య యాదవ్, చక్రధర్ యాదవ్ల సారథ్యంలో అరవై ఆరవ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరిపారు. పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. నిర్వాహకులు ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. రామ్ గోపాల్పేట డివిజన్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయం సమీపంలో ఉన్న సిక్వాలా సమాజ్లో గోపీకృష్ణ ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని శ్రీకృష్ణునికి పూజలు చేశారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్లో శ్యాంబాబా మందిరంలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి.
పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ కు తీర్థప్రసాదాలు అందజేసి ఘనంగా సత్కరించారు. కొంతం దీపికా నరేష్ వెంట డివిజన్ అధ్యక్షుడు చిత్తు, ప్రశాంత్, గణేష్, రాహుల్ యాదవ్, విశాల్, హరి, నర్సింగ్ తదితరులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇటీవల ఎన్నికల్లో గెలుపొందిన మారేడుపల్లి న్యూ క్లబ్ సభ్యులకు సన్మానాల పర్వం కొనసాగుతుంది. నూతనంగా ఎంపికైన కమిటీ సభ్యులను సన్మానాలతో అభిమానులు ముంచెత్తుతున్నారు. క్లబ్ అభివృద్ధి కొరకు క్లబ్ ఎన్నికల్లో నిలబడి గెలుపొందిన వారిని ఘనంగా సన్మానిస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మారేడుపల్లి న్యూ క్లబ్ అధ్యక్షుడిగా గెలుపొందిన ప్రతాప్ రెడ్డిని కమిటీ సభ్యులు ప్రియాంక, లింగాశెట్టి, కిరణ్ విజయ్లను డెక్కన్ క్లబ్ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. న్యూ క్లబ్లో మహిళా కమిటీ సభ్యురాలుగా ప్రియాంక చురుగ్గా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవడంతో పరిచయాలు ఎక్కువగానే ఉన్నాయి. డెక్కన్ క్లబ్ సభ్యులు సైతం ప్రియాంకను ప్రోత్సహించేలా సన్మానాలతో ముంచెత్తారు. నూతనంగా ఎన్నికైన మారేడుపల్లి న్యూ క్లబ్ అధ్యక్షుడితో పాటు కమిటీ సభ్యులను డెక్కన్ క్లబ్ అధ్యక్షుడు స్వరూప్, జనరల్ సెక్రటరీ వసంత్ కుమార్, తంబుల కన్వీనర్ సప్తగిరిలు న్యూ క్లబ్ నూతన కమిటీ సభ్యులను శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేశారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు చొల్లేటి రమేష్ సైతం కార్యక్రమంలో పాల్గొని నూతన కమిటీ సభ్యులను అభినందించారు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని గౌడ సంఘ నేతలు ఆహ్వాన పత్రికలను నాయకులకు అందజేశారు. న్యూ బోయిన్పల్లి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను బోయిన్పల్లి జయనగర్లో పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు సంఘం సభ్యులు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్తో పాటు సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్లకు సంఘం సభ్యులు ఆహ్వాన పత్రికలను అందజేశారు. secunderabad contonment నియోజకవర్గం బోయిన్పల్లి యాదవ్ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో సీనియర్ నాయకుడు కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు టిఎన్ నరహరి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. యాదవ్ సంఘం సభ్యుల ఆహ్వానం మేరకు బోయిన్పల్లిలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో టిఎన్ నరహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా యాదవ్ సంఘం నేతలు మల్లేష్ యాదవ్, రాజు యాదవ్, ముఖేష్ యాదవ్, వెంకటేష్ యాదవ్లు టిఎన్ నరహరిని ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున బోయిన్పల్లిలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తుండటం పట్ల టిఎన్ నరహరి వారికి శుభాభినందనలు తెలిపారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని నగరంలో పలు చోట్ల జరిగిన పూజా కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు యాదవ్ సంఘం నేత బద్రీనాథ్ యాదవ్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. యాదవ్ సంఘం నాయకుల ఆహ్వానంతో గౌలిగూడలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు. మహబూబ్ కాలేజీలో చక్రధర్ యాదవ్ టీం సభ్యుల ఆహ్వానం మేరకు శనివారం రాత్రి నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో బద్రీనాథ్ యాదవ్ పాల్గొని భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. తెలంగాణ రాష్ట్ర యాదవ్ మహాసభ ఆధ్వర్యంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో సైతం బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు బద్రీనాథ్ యాదవ్ను ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు.
కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మారేడుపల్లిలో సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. బోయిన్పల్లిలో యాదవ్ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో టిఎన్ శ్రీనివాస్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. దేవులపల్లి శ్రీనివాస్, దేవరాజ్, రాజేష్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సిక్ విలేజ్ లోని ఆనంద్ భవన్ లో మహారాజ్ సాహెబ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని వేడుకలను అట్టహాసంగా జరిపారు. చిన్నారులు పెద్ద సంఖ్యలో కృష్ణుడు రాధావేషధారణలో తరలివచ్చి అలరించారు. కృష్ణాష్టమి సందర్భంగా చిన్నారులకు పోటీలను నిర్వహించి బహుమతులను అందజేశారు. ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానిక నర్మదా మల్లికార్జున్ పాల్గొని కృష్ణాష్టమి వేడుకలను తిలకించారు. మత గురువుల మధ్య వేడుకలను కన్నుల పండగగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భానుక నర్మదా మల్లికార్జునులు గురూజీల ఆశీర్వాదాలు పొందారు. యాదవ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలు సందడిగా కొనసాగాయి. పెద్ద ఎత్తున యాదవ సంఘ నేతలు కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. కృష్ణునికి పూజలు నిర్వహించి భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, యాదవ సంఘ నేత, కంటోన్మెంట్ అధ్యక్షుడు కుర్రే శివ యాదవ్ నగరంలో పలు చోట్ల జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో రాష్ట్ర నాయకులతో కలిసి పాల్గొన్నారు. యాదవ హక్కుల జాతీయ పోరాట సమితి అధ్యక్షుడు మేకల రాములు యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురితో కలిసి కృష్ణాష్టమి వేడుకల్లో అతిథిగా పాల్గొని వారి సన్మానాలు అందుకున్నారు. సింహ యాదవ్, కిరణ్, రవి యాదవ్, శ్రీశైలం యాదవ్, వీరేందర్ యాదవ్, సాయి కుమార్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఉదయం ఆరో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ మధ్యాహ్నం మొయినాబాద్లోని స్విమ్మింగ్ పూల్లో సేదతీరుతూ కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆగస్టు పదిహేనున తన పుట్టినరోజు సందర్భంగా కంటోన్మెంట్లో పెద్ద ఎత్తున జెండావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న జంపన ప్రతాప్ జన్మదిన వేడుకలకు దూరంగా ఉన్నారు. ఆదివారం కుటుంబ సమేతంగా మొయినాబాద్ ఫామ్ హౌస్ లో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతూ తన జన్మదిన వేడుకల సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ తొలి మహిళా మేయర్ బండ కార్తికారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని సీతాఫల్ మండిలోని అమన్ వేదిక బాలికల హాస్టల్లో వేడుకలను జరుపుకున్నారు. విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా హాస్టల్కు తన వంతుగా విద్యార్థులకు ఉపయోగపడేలా డబుల్ డోర్ ఫ్రిడ్జ్ను బండ కార్తికారెడ్డి అందజేశారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య బండ కార్తికారెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. బండ కార్తికారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
బీఆర్ఎస్ యూత్ నాయకుడు secunderabad ఎమ్మెల్యే పద్మారావు తనయుడు తీగుళ్ల రామేశ్వర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల కోలాహలం మధ్య రామేశ్వర్ తన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. రామేశ్వర్ పుట్టినరోజును పురస్కరించుకుని మోండా మార్కెట్ టకారా బస్తీలోని తమ నివాసం వద్ద వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే పద్మారావు చేతుల మీదుగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలను పద్మారావు రామేశ్వర్కు తెలియజేశారు. secunderabad నియోజకవర్గం నుండి యూత్ నాయకులు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్లతో పాటు పలువురు రామేశ్వర్ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఖైరతాబాద్ నుండి ట్యాంక్ బండ్ వరకు గంగ తెప్పోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తమ కుల ఆచారాలను తెలియజేస్తూ గంగ తెప్పోత్సవ శోభాయాత్రను గంగపుత్ర సంఘం సభ్యులు నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డు గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో జలపందిరితో ఖైరతాబాద్ లో జరిగిన కార్యక్రమానికి హాజరయ్యారు. పోతురాజుల విన్యాసాల మధ్య జలపందిరి శోభాయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగింది. మగవారు జలపందిరితో ఖైరతాబాద్ నుండి ట్యాంక్ బండ్కు చేరుకోగా మహిళలు బోనాలతో తరలి వెళ్లారు. కార్యక్రమంలో మూడో వార్డు గంగపుత్ర సంఘం అధ్యక్షుడు బాలపోచయ్య, గడప రాములు, దుర్గయ్య, రాజయ్యతో పాటు పలువురు ఖైరతాబాద్ లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున తెప్పోత్సవాన్ని నిర్వహిస్తూ తమ కుల ఆచారాలను చాటి చెప్పటం జరుగుతుందని గడప రాములు తెలిపారు. తెలంగాణ గంగ తెప్పోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పలువురు ప్రముఖులు పాల్గొని తమ సందేశాన్ని అందించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.